Hi friends, welcome to Anoo's world. మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఓ ఫన్నీ క్వశ్చన్ ఇస్తున్నాను, దాని ఆన్సర్ మీరు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అండ్ ఇవాళ మనం చూడబోయే వీడియో వచ్చేసి క్విక్గా టమాటా రసం ఎలా చేసుకుంటారో చూద్దాం. అంటే పిల్లలు పెద్దలు అందరు కలిసి తినేలాగా ఎలా చేసుకుంటారో చూద్దాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ 3 టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు అండ్ చిన్న నిమ్మకాయ సైజు చింతపండు అండ్ కారము, చిటికెడంత పసుపు. నేను ఇక్కడ చూపిస్తున్న వాళ్ళు బాగా వాటిని వాష్ చేసి కట్ చేసి ఇలా ఒక దగ్గర పెట్టుకొని మనం ఒక కళాయి తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేది దాంట్లో వేసేసి ఆయిల్ కొంచెం కాగిన తర్వాత చూడండి ఎలా అలా చిటపటలాడాలి ఆయిల్. అలా 2 మినిట్స్ మనం ఆయిల్ పోసి ఉంచిన తర్వాత టమాటాలు కట్ చేసిన టమాటాలు, పచ్చిమిరపకాయలు అన్నీ ఒకేసారి వేయచ్చు అనమాట. జస్ట్ 15 మినిట్స్లో మనకి టమాటా రసం అనేది రెడీ అయిపోతుంది. పిల్లలు పెద్దలు అంతా మనకి హెల్త్ బాగాలేనప్పుడైనా ఒక్కొక్కసారి మనకి ఏదో రసంలా తినాలనిపిస్తుంటుంది. సో ఆ టైంలో మనం ఇది చేసుకోవచ్చు. సో ఎట్ ఏ టైం వేసేయచ్చు, ఒకదానికి ఒకదానికి వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. టమాటాలు, పచ్చిమిరపకాయలు, చింతపండు అవన్నీ వేసేసి అదే ఆయిల్లో కాసేపు మగ్గనివ్వాలన్నమాట. కాసేపు ఉడకాలి టమాటాలు. ఉడికితే ఆ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మీకు కావాలి అంటే మిరియాలు కూడా వేసుకోవచ్చు ఇదే దాంట్లో, బట్ నేను వేయలేదు, that is optional. చూడండి అలా కాసేపు మగ్గిన తర్వాత నేను అదే గ్లాస్తో 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసాను అనమాట. అందులో ఆ చింతపండుగా ఆ వాటర్ సరిపోతుంది అనమాట మనకి మరగడానికి, మనకి చారు అనేది మరగడానికి సరిపోతుంది. చూడండి పోసిన తర్వాత చారు ఒకసారి కలిపేసి చిటికెడు పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారము వేసి ఒక్కసారి కలిపేసి హై ఫ్లేమ్లో మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాల పాటు మనము పక్కన పెట్టేసామంటే మన చారు చూసారా ఎంత బాగా ఉడుకుతుందో. అసలు అలా తినేయచ్చు అనమాట, అంత టేస్టీగా ఉంటుంది, యమ్మీ యమ్మీగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. సో అది అలా మరుగుతున్నప్పుడు చూడండి ఆ టమాటాలు అవన్నీ ఉడికినాయా లేదా ఒకసారి చెక్ చేసుకుందాము. ఇలా చూసి చెక్ చేసుకొని ఇన్ కేస్ మనకి ఏదైనా అనిపిస్తే అలా గరిటెతో అలా మ్యాష్ చేస్తే సరిపోతుంది. ఇంకా ఏదన్నా ఉడకని ముక్కలు ఏమైనా ఉన్నా ఉడికిపోతాయి. చింతపండు ఆటోమేటిక్గా దాంట్లో మెల్ట్ అయిపోయి దాని రసం అనేది మనకు టమాటాలకు పట్టేస్తుంది. చాలా బాగుంటుంది ఇది చారు అనేది. ఈ వేలో చేసి ట్రై చేసి చూడండి, నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, చాలా బాగుంటుంది. అండ్ చిన్నపిల్లలు కొంతమంది టమాటాలు ఇవన్నీ తినరు కదా, సో వాళ్ళ కోసము వాళ్ళు కావాలి అనుకుంటే ఇలా ఇవన్నీ సెపరేట్ చేసి ఓన్లీ చారు మాత్రమే మనము తీసి తాలింపు పెట్టేసుకోవచ్చు. లేదు అందరు తినగలుగుతారు అంటే పిల్లలు కొంతమంది ఇష్టపడరు కదా, సో అందరం పర్లేదు టమాటాలు తినేవాళ్ళు కూడా ఉన్నారు అనుకుంటే అన్నీ కలిపేసుకోవచ్చు. లేదు అంటే ఇలా సెపరేట్ చేసి ఓన్లీ చారు మాత్రమే మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి ఇలా ఇలా జల్లిగంటతో తీసేసేసి పెట్టేస్తే సరిపోతుందన్నమాట. సో చూడండి ఇలా పక్కకు పెట్టేసుకొని మనం ఇప్పుడు అదే చారుని తీసేసి మనం తాలింపు పెట్టేసుకోవాలన్నమాట. అంతే, మన టమాటా రసం రెడీ. చూడండి కళాయి పెట్టి సేమ్ అదే కళాయిలో మళ్ళీ 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసి 2 or 1, అది అంటే ఆల్రెడీ ఇంతకుముందు టమాటాలు ఉడికాయి కాబట్టి అది మన ఇష్టం అనమాట. 2 టేబుల్ స్పూన్స్ అయితే నేను వేసాను ఇక్కడ తాలింపు కోసము నూనె. అండ్ ఇంకొకటి వచ్చేసి తాలింపుకి మనం సరిపడా తాలింపు గింజలు, జస్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ అంత తాలింపు గింజలు. అండ్ చూడండి వేసేసి కలిపాను అనమాట తాలింపు కోసము. చాలా అంటే చాలా త్వరగా చేసుకోవచ్చు మీరు, జస్ట్ 15 మినిట్స్లో అయిపోతుంది. అది వేసి కలిపిన తర్వాత చూడండి, తాలింపు వేసిన తర్వాత కాసేపు అనే తాలింపు గింజలు దాంట్లో ఆయిల్లో మరగనివ్వాలి. కాసేపు కలుపుతూ ఉండాలి మనం అలా ఆయిల్ వేసిన తర్వాత తాలింపు గింజలు అనేది ఒక్క 2 మినిట్స్ అలా ఉంచితే తాలింపు గింజలు అనేవి మరుగుతాయి
అన్నమాట. అండ్ దాంట్లోనే ఇప్పుడు మనము ఎండుమిరపకాయలు వేసాము.
ఎండుమిరపకాయలు అనేవి వేసాను. అండ్ అలాగే 6 వెల్లుల్లిపాయలు తీసుకొని వెల్లుల్లిపాయ రెబ్బలు తోలు తీయాల్సిన అవసరం లేదనమాట, మనం పొట్టు తీయాల్సిన అవసరం లేదు. అలా వాటిని దంచేసి మనం పప్పు ఎలా తాలింపు పెడతాం తెలుసు కదా, సో అలాగే ఈ 6 ఉల్లిపాయలు దంచేసేసి జస్ట్ ఒక్కలు చెక్కలుగా దంచి వాటిని తీసుకెళ్ళి తాలింపులో కరివేపాకు వాటితో కలిపితే చాలా అంటే చాలా ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. అసలు నాకు వేసేటప్పుడే చాలా చాలా బాగుంది, ఎప్పుడెప్పుడు తినాలా అనిపించింది. సో అలా అనిపిస్తుంది అనమాట మీరు చేసినప్పుడు కూడా మీకు. అవి వేసిన తర్వాత కాసేపు అలా అవన్నీ మగ్గనివ్వాలి తాలింపు, ఎందుకంటే పచ్చివాసన పోయేదాకా వాటిని వేయించాలి. మళ్ళీ మనం తినేటప్పుడు పచ్చి పచ్చిగా తగులుతుంటే బాగుండదు అనమాట. సో అది అలా కాసేపు ఉంచి ఒక 2 మినిట్స్ తాలింపు వేసాం కదా, ఒక 2 మినిట్స్ అలా వదిలేసేసి ఆ తాలింపుని చూడండి ఇప్పుడు ఎలా మగ్గుతుందో అలా జస్ట్ అలా 2 మినిట్స్ 2 to 3 minutes వదిలేసి మళ్ళీ ఒక్కసారి కలిపేసేసి ఆ తాలింపుని ఇమీడియట్గా వేస్తే బాగోదన్నమాట, మనకి ఆ ఫ్లేవర్ అనేది తెలియదు తాలింపు ఫ్లేవరు. కాబట్టి చిన్నగా కాసేపు ఒక 2 మినిట్స్ ఉంచేసి దాన్ని కలిపేసేసి చారుని ఇందులో కలిపేయడం అనమాట. ఇప్పుడు మనం ఏదైతే ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నామో అదే రసము లేదా చారు మనం ఏదైనా అనుకోవచ్చు. సో ఆ రసాన్ని దీంట్లో కలిపేస్తే మనకి చారు రెడీ అయిపోతుంది. చూడండి ఒక 2 మినిట్స్ ఇలాగే ఉంచేసేసి స్టవ్ మీద అండ్ ఆ రసాన్ని దీంట్లో కలిపేస్తున్నాను అనమాట. చూడండి ఇప్పుడు నేను ఎలా వేస్తున్నానో అలా, అంటే పిల్లలు కావాలంటే మనము ఆ పైన టమాటాలు అవన్నీ తీసేసుకొని వేసుకోవచ్చు, అంటే కొంతమంది తినని వాళ్ళ కోసము. అండ్ 2 మినిట్స్ హై ఫ్లేమ్లో మనము స్టవ్ అనేది పెట్టి మూత పెట్టేసేస్తే జస్ట్ 2 to 3 మినిట్స్లో మనకు రెడీ అయిపోతుంది. ఓవరాల్ ప్రాసెస్ మొత్తం నాకైతే 20 మినిట్స్ లోపు అయిపోయింది. మీరు ఇంకా అన్ని దగ్గర ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకేసారి పెట్టి ఒకటి అటు ఒకటి ఇటు వేస్తే 2 స్టవ్స్ మీద మనం యూజ్ చేసుకుంటే జస్ట్ 15 మినిట్స్లో అయిపోతుంది అనమాట. చూడండి జస్ట్ దీంట్లో కొంచెం ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, అంటే నేను హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్స్ వేసాను కాబట్టి ఒక టేబుల్ స్పూన్ చెప్తున్నాను మీకు. సో ఇంకా సరిపోకపోతే రుచికి సరిపడినంత సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని.